Hi friends, welcome to our channel YT rockstar tech. ఈరోజు మనం ఈ వీడియోలో 2025 బెస్ట్ స్మార్ట్ ఏసీస్ ఏవో తెలుసుకుందాము. అండ్ వీడియోకి వెళ్ళే ముందు ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి మళ్ళా మరిన్ని ఇలాంటి technology వీడియోస్ కోసం. So let's start. Top 10 ACs చూద్దాము. అండ్ ఈ వేసవిలో గనక మనము వేడిని పారద్రోలాలి అంటే కొన్ని స్మార్ట్ ఏసీస్ అనేవి చాలా అవసరం. ఈ స్మార్ట్ ఏసీస్ ఎలా పనిచేస్తాయంటే, మన వాయిస్ కమాండ్స్ని తీసుకుంటాయి అండ్ మన వేడిని తగ్గిస్తాయి, అలాగే బిల్ని కూడా తగ్గిస్తాయి, ఎప్పుడూ చిల్గా ఉంచుతాయి మనల్ని. అండ్ ఈ summer టెంపరేచర్స్ని పారద్రోలాలి అంటే ప్రతి ఒక్కరూ ఇప్పుడు AC అనేది కొనాల్సిందే కంపల్సరీ. అండ్ ఈ ఎఫిషియంట్ కూలింగ్ కోసం కొన్ని కొత్త టెక్నిక్స్తో ఉన్న ఏసీస్ మార్కెట్లోకి వచ్చాయి. అలాగే 2025 స్మార్ట్ స్టడీ ప్రకారం స్మార్ట్ ఏసీస్ అనేవి ఎనర్జీ కన్జంప్షన్ అంటే పవర్ని 40% దాకా తక్కువ వాడుకొని పనిచేస్తాయి అన్నమాట. అండ్ చాలా కొత్త ఫీచర్స్ అనేవి ఇందులో ఉంటాయి. పర్ఫార్మెన్స్ కూడా వేరే లెవెల్లో ఉంటుంది అండ్ బెనిఫిట్స్ కూడా అలాగే ఉంటాయి. అండ్ అందులో నెంబర్ 1 ఏంటంటే చూద్దాము. First one LG Art Cool Gallery, LG వాళ్ళదనమాట art cool gallery. ఇది AI powered master piece అని చెప్పొచ్చు. ఎందుకు ఇది టాప్ 1లో ఉంది అంటే, ఈ AC అనేది స్మార్ట్ హోమ్, మన ఇంటిని స్మార్ట్గా మార్చేస్తుంది అనమాట. ఇందులో AI థింక్యూ అనేది ఉంది. అండ్ ఇది మన కూలింగ్ హ్యాబిట్స్ని అనలైజ్ చేస్తుంది అనమాట. అంటే మనం ఎక్కువగా ఏ స్పీడ్ పెట్టుకుంటామో, మనకి ఏది పనికొస్తుంది అనేది చెక్ చేస్తూ ఉంటుంది. అండ్ దీంట్లో కొన్ని కీ ఫీచర్స్ ఉన్నాయి. అండ్ దీని ఎఫిషియన్సీ కూడా చాలా హై లెవెల్లో ఉంటుందన్నమాట. దాని కీ ఫీచర్స్ ఏంటంటే, ఇది వాయిస్ కంట్రోల్తో పనిచేస్తుంది. అంటే గూగుల్ అసిస్టెంట్, అలెక్సా ఇవన్నీ రెండు కలిసి పనిచేస్తాయి అన్నమాట. Suppose for example, "Hey Google, set the AC to 72 degree Fahrenheit" అని చెప్పారనుకోండి, అది సెట్ చేసేస్తుంది. అండ్ ఎనర్జీ మానిటరింగ్ కూడా ఇందులో ఉంది. ఈ స్మార్ట్ థింక్యూ యాప్ అనేది ఉంది కదా, అది మన ఎనర్జీ కన్జంప్షన్ని, అంటే పవర్ ఎంత వాడుకున్నాము అనేది చెక్ చేస్తూ ఉంటుంది అనమాట. రియల్ టైంలో మనకు చెక్ చేసి చెప్తూ ఉంటుంది. దానివల్ల మనకి మనీ కూడా సేవ్ అవుతుంది. అండ్ అలాగే 4 స్టేజ్ ఫిల్టరేషన్ ఉంటుంది ఇందులో. అండ్ ఇది కనుక చూసుకున్నట్టయితే 4 స్టేజ్ అంటే అక్కడ డస్ట్, అలర్జెటిక్, పిల్లలు ఉంటే వాళ్ళకు కూడా అలర్జెన్స్ అవన్నీ రానియకుండా చేస్తుంది అనమాట. ఇంట్లో చాలా బ్యాక్టీరియా ఏదన్నా ఉంటే కూడా రిమూవ్ చేస్తుంది, ఆపేస్తుంది ఇంట్లోకి రాకుండా. క్లీన్ ఎయిర్ వస్తుందన్నమాట ఇంట్లోపలికి. అండ్ ఇది ఆర్ట్ మోడ్. దీని ఇంకొక ఫీచర్ ఏంటంటే ఆర్ట్ మోడ్ అనమాట. దీని డిస్ప్లే వచ్చేసి డిజిటల్ ఆర్ట్. అది డిస్ప్లే కనుక చూస్తే మన ఇంటి డెకరేషన్ కూడా ఇది చాలా స్మార్ట్గా కనిపిస్తుంది ఇది కనుక మనం పెట్టుకున్నామంటే. అండ్ అలాగే AC యూజ్ చేయనప్పుడు దాన్ని డెకరేటివ్ పీస్గా కూడా చూపించవచ్చు మనము. అండ్ రియల్ వరల్డ్ పర్ఫార్మెన్స్ ఎలాగ ఉందంటే, కస్టమర్స్ దీన్ని యూజ్ చేసిన వాళ్ళు 20% దాకా వాళ్ళ ఎలక్ట్రిసిటీ బిల్ని సేవ్ చేసుకున్నారని చెప్తున్నారు. అండ్ అంటే దాంట్లో ఆటో అడ్జస్టింగ్ ఇన్వర్టర్ కంప్రెసర్ ఉంటుంది కాబట్టి ఫస్ట్ 1 మంత్లోనే మీకు బిల్ సేవ్ అవుతుందన్నమాట. అండ్ సెకండ్ వన్ ఏంటంటే, టాప్ 10లో సెకండ్ వన్ డైకిన్ ఎమ్యూరా సైలెంట్ అనేది కొత్తది డైకిన్ వాళ్ళది. And it is sleek and sustainable అనమాట. ఎందుకు ఇది టాప్లో ఉంది అంటే, డైకిన్ ఎమ్యూరా లైన్ అనేది ఒక జపనీస్ కంపెనీ వాళ్ళది. అండ్ అది చాలా సైలెంట్గా పనిచేస్తుంది అనమాట. అందుకనే పేరులో సైలెంట్ అని ఉంది. బెడ్రూమ్స్లో యూజ్ చేయొచ్చు, అలాగే ఆఫీసెస్లో కూడా యూజ్ చేయొచ్చు దీన్ని. అండ్ దీని కీ ఫీచర్ ఏంటంటే అల్ట్రా క్వైట్. అండ్ అంటే దాని సౌండ్ కూడా చాలా తక్కువ ఉంటుంది, అరౌండ్ 19 డెసిబుల్స్ ఉంటుంది అనమాట. అంటే లైబ్రరీ కన్నా కూడా చాలా సైలెంట్గా ఉంటుంది. అండ్ మన స్లీప్ ఏమి డిస్టర్బెన్స్ అవ్వదన్నమాట ఇది కనుక యూజ్ చేస్తే. అండ్ ఇది వచ్చేసి Alexa and Apple home kit సపోర్ట్తో పనిచేస్తుంది అనమాట. అంటే మనం హ్యాండ్స్ ఫ్రీతో అడ్జస్ట్ చేయొచ్చు దీన్ని. అండ్ ఆటో క్లీనింగ్, ఆటోమేటిక్గా క్లీన్ చేసుకుంటూ ఉంటుంది అది దాన్ని. అండ్ అంటే ఎక్కువగా తేమ ఉన్న ఏరియాస్లో ఇది బాగా పనిచేస్తుంది అనమాట. అండ్ ఇన్వర్టర్ technology ఉంటుందన్నమాట. ఇందులో 30% తక్కువ ఎనర్జీని యూజ్ చేసుకుంటుంది. నార్మల్ ఏసీస్తో కంపేర్ చేస్తే ఇది 30% తక్కువ ఎనర్జీ యూజ్ చేసుకుంటుంది. అండ్ యూజర్ ఎక్స్పీరియన్స్ని చూస్తే కనుక మామూలుగా వాళ్ళ బిల్ వచ్చేసి ఆల్మోస్ట్ $150, అంటే మనం ఇండియన్ రూపీస్లో కన్వర్ట్ చేసి చూసుకుంటే ఒక ఇయర్కి $150 సేవ్ అయిందంట. అండ్ అందుకని ఇది టాప్లో ఉంది. అండ్ నెక్స్ట్ వన్ సామ్సంగ్ వాళ్ళ AC ఉంది. Third one Samsung wind free bladeless smarter cooling. ఇదేంటి, సామ్సంగ్స్ విండ్ ఫ్రీ technology ఏం చేస్తుందంటే ఇది సాఫ్ట్ కూలింగ్ ప్రొవైడ్ చేస్తుంది. అంటే ఎక్కువ గాలి లేకుండా స్మూత్గా వస్తుందన్నమాట గాలి. అంటే ట్రెడిషనల్ ఏసీస్ లాగా కాకుండా ఇది చాలా స్మూత్గా పనిచేస్తుంది. అండ్ దీంట్లో ఉన్న కీ ఫీచర్స్ ఏంటంటే దీంట్లో AI auto cooling ఉందన్నమాట. అంటే సపోజ్ వేకెంట్ రూమ్కి ఆక్యుపైడ్ రూమ్కి అది డిఫరెన్షియేట్ చేసుకుంటుంది అనమాట. అండ్ అలాగే సోలార్ హైబ్రిడ్, అంటే ఇది సోలార్ పవర్తో కూడా పనిచేసేలాగా దీన్ని ఇంటిగ్రేట్ చేసుకోవచ్చు. అండ్ అలాగే హ్యూమిడిటీ కంట్రోల్ కూడా ఉంది అని చెప్తున్నారు. అండ్ అంటే మాయిశ్చర్ లెవెల్ కూడా ఇది కంట్రోల్ చేస్తూ ఉంటుంది అనమాట.
అండ్ అలాగే దీని పర్ఫార్మెన్స్ కనుక చూసుకున్నట్టయితే 2025లో 15% లెస్ ఎనర్జీని యూజ్ చేస్తుంది, అంటే లెస్ పవర్ని యూజ్ చేస్తుంది when compare to normal ACs అనమాట. అంటే ఇంకా మిగతా బ్రాండ్స్, కాంపిటీషన్లో ఉన్న బ్రాండ్స్తో కంపేర్ చేస్తే 15% లెస్ చేసుకుంటుంది. అండ్ ఫోర్త్ వన్ వచ్చేసి పానాసోనిక్ నానోయి ఎక్స్. పానాసోనిక్ నానోయి ఎక్స్ అనేది నెక్స్ట్ బ్రాండ్ మనం చూడబోయేది. అండ్ ఇది వచ్చేసి the health Guardian అనమాట. హెల్త్ గార్డియన్గా చెప్పొచ్చు, ఎందుకంటే ఈ ఎయిర్ కండిషనర్ అనేది కూల్ చేయడమే కాకుండా గాలిని ప్యూరిఫై చేస్తుందంట. అండ్ ఈ AC వచ్చేసి వైరస్, బ్యాక్టీరియా, అలర్జెంట్స్ ఇవన్నీ రాకుండా చేస్తుంది అనమాట. అండ్ అందుకని హెల్త్ కాన్షియస్ ఉన్న వాళ్ళు ఈ ఏసీని ప్రిఫర్ చేయొచ్చు. అండ్ ఎయిర్ ప్యూరిఫికేషన్లో కూడా బాగా పనిచేస్తుంది అని మెడికల్ గ్రేడ్ దీనికి సర్టిఫికేట్ లాగా ఇచ్చారు. అండ్ 99% ఎయిర్లో ఉన్న బ్యాక్టీరియాని రిమూవ్ చేస్తుంది. అండ్ గూగుల్ అసిస్టెంట్ కూడా ఉంది ఇందులో. ఇది గూగుల్ అసిస్టెంట్ని సపోర్ట్ చేస్తుంది, అంటే అమెజాన్ అలెక్సాని కూడా సపోర్ట్ చేస్తుంది. అండ్ వాయిస్ ఆపరేటెడ్ కన్వీనియన్స్కి పనిచేస్తుంది అనమాట. అండ్ అలాగే 35% లోయర్ ఎనర్జీ యూజ్ చేస్తుంది. అండ్ మామూలుగా దీని అడ్వాంటేజ్ ఏంటంటే ఇళ్లలో బాగా యూజ్ చేయొచ్చు అనమాట దీన్ని. అండ్ 40% అలర్జీ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ తగ్గుతాయి దీన్ని యూజ్ చేయడం వల్ల. అండ్ ఫిఫ్త్ వన్ వచ్చేసి Midea U shaped inverter budget friendly genius. ఇది వచ్చేసి బడ్జెట్ ఫ్రెండ్లీ జీనియస్ అనమాట. యూ షేప్డ్ డిజైన్ ఉంది, మీడియా వాళ్ళు కొత్తగా చేశారు. And window to remain open without, అంటే ఇక్కడ వచ్చేసి ఎయిర్ ఫ్లోని ఆపకుండా అర్బన్ అపార్ట్మెంట్స్ ఉంటాయి కదా, అర్బన్ ఏరియాస్లో, అంటే గాలిని అబ్స్ట్రక్ట్ చేయకుండా ఇది పనిచేస్తుంది అనమాట. అండ్ ఓపెన్ విండో డిటెక్షన్, అంటే ఇక్కడ ఏదైనా మనం విండో ఓపెన్ అయిందా అనేది అది కనిపెడుతుంది అనమాట. అండ్ సపోజ్ విండో ఓపెన్ అయిందనుకోండి, అది కూలింగ్ని ఆటోమేటిక్గా తగ్గించేస్తుంది. And Alexa based voice control ఉంది ఇందులో. అండ్ 60% చాలా సైలెంట్గా పనిచేస్తుంది మిగతా యూనిట్స్తో, స్టాండర్డ్ యూనిట్స్తో కంపేర్ చేస్తే. And sixth one TCL Fresh In affordable cooling for smaller space. TCL కంపెనీది ఒకటి ఫ్రెష్ ఇన్ అనేది వచ్చింది. అండ్ ఇది స్టూడియోస్కి, చిన్న చిన్న ఇళ్ళకి ఇది బాగా హెల్ప్ఫుల్గా ఉంటుందన్నమాట. అండ్ ఇది వైఫై కంట్రోల్తో పనిచేస్తుంది. అండ్ అలాగే ఇది సెల్ఫ్ క్లీనింగ్ ఫీచర్తో ఉంది, చాలా అఫోర్డబుల్ ప్రైస్లోనే దొరుకుతుంది. అండ్ దీని ఫీచర్స్ ఏంటంటే R32 refrigerant ఉందన్నమాట. అండ్ అంటే రిగార్డింగ్ ఎన్విరాన్మెంట్కి ఇది చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది అనమాట. అంటే లెస్ హార్మ్ఫుల్ ఉంటుంది మామూలు రిఫ్రిజరెంట్స్తో కంపేర్ చేస్తే. అలాగే స్మార్ట్ హోమ్ సెట్టింగ్స్తో కూడా ఇది పనిచేస్తుంది. Google Home compatible, Google Assistant దాంతో కూడా పనిచేస్తుంది. అండ్ ఇది సెల్ఫ్ డయాగ్నోసిస్ కూడా ఉంది. ఏంటంటే దానికి ఇచ్చిన యాప్ మనకి నోటిఫికేషన్ సెండ్ చేస్తుంది అనమాట ఈ particular AC. And next one వచ్చేసి సెవెంత్ వన్, కెరీర్ ఇన్ఫినిటీ అనేది ఒక AC. అది చాలా ప్రీమియం పర్ఫార్మర్ అని చెప్తున్నారు. అండ్ దీని స్పెషాలిటీ ఏంటో చూద్దాము. మిగతా మోడల్స్తో కంపేర్ చేస్తే స్పీడ్ ఇంటెలిజెన్స్ ఉందన్నమాట ఇందులో. ఇది కంప్రెసర్ స్పీడ్ చాలా రియల్ టైంలో చాలా బాగా అడ్జస్ట్ చేస్తుంది. అండ్ ఇది అలెక్సా, గూగుల్ అసిస్టెంట్ సపోర్ట్తో కూడా ఉంది. And 25 year life span కూడా ఉందని చెప్తున్నారు. అంటే లాంగ్ లివ్డ్ యూజ్, ఎక్కువ కాలం యూజ్ చేయవచ్చు అనమాట దీన్ని. And also energy star rating కూడా ఉందన్నమాట ఇది దీనికి. And next eighth one, Gree Flex, extreme climate warrior. Gree Flex అనేది ఒకటి ఇంకొక స్మార్ట్ AC అనమాట. అండ్ ఈ గ్రీ ఫ్లెక్స్ అనేది ఏంటంటే ఇది ఎక్స్ట్రీమ్లీ హై అండ్లో టెంపరేచర్స్లో కూడా పనిచేస్తుంది. అంటే -22 degrees Fahrenheit నుంచి +115 డిగ్రీ ఫారెన్ హీట్లో పనిచేస్తుంది అనమాట. ఎక్కువ హార్ష్ వెదర్ ఉన్నా కూడా ఇది బాగా పనిచేస్తుంది. అండ్ దీనికి వచ్చేసి సిరి వాయిస్ కంట్రోల్ కూడా ఉంది. సిరి అనేది వాయిస్ అసిస్టెంట్ ఉంది కదా, దాని కంట్రోల్తో మనం దీన్ని ఆపరేట్ చేయొచ్చు. అండ్ అలాగే ఎనర్జీ స్టార్ సర్టిఫికేషన్ కూడా ఉంది. అండ్ ఆల్సో ఆటో రీస్టార్ట్, ఎప్పుడైనా పవర్ పోయిందనుకోండి ఆటోమేటిక్గా రీస్టార్ట్ అయ్యే ఆప్షన్ కూడా ఇందులో ఉంది. And next ninth one, Hisense smart window AC. Hisense company వాళ్ళది స్మార్ట్ విండో AC ఉంది. అది చాలా స్మాల్ సైజులో, అంటే కంపాక్ట్ సైజులో ఉంటుంది అండ్ పవర్ఫుల్గా పనిచేస్తుంది అనమాట. చాలా చిన్న సైజులో కూడా వస్తుంది. వైఫై యాప్ కంట్రోల్తో పనిచేస్తుంది. స్లీప్ మోడ్ అంటే చాలా 22 డెసిబల్ సైలెంట్ మోడ్తో పనిచేస్తుంది అనమాట. And next one, last one, Blue Star AI. ఇది వచ్చేసి ఇండియాది, ఇండియా స్మార్ట్ కూలింగ్ లీడర్ అనమాట బ్లూ స్టార్. ఈ బ్లూ స్టార్ వచ్చేసి మన వాయిస్ కమాండ్స్తో పనిచేస్తుంది, హిందీలో అయినా ఇంగ్లీష్లో అయినా. అండ్ ఇది వచ్చేసి 5 స్టార్ ఎనర్జీ రేటింగ్తో ఉందన్నమాట. యాంటీ బ్యాక్టీరియల్ ఫిల్టర్ కూడా ఉంది ఇందులో. అండ్ క్లైమేట్కి తగ్గట్టు హ్యూమిడిటీ కంట్రోల్ కూడా చేస్తుంది, తేమ శాతాన్ని కూడా కంట్రోల్ చేస్తుంది. అండ్ ఫైనల్గా smart cooling for a smarter future. ఇది 2025 అనేది not just about cooling గురించే కాదు, కంఫర్ట్ అండ్ ఎనర్జీ సేవింగ్స్, అలాగే మన లైఫ్స్తో AC అనేది ఒక అనుబంధంగా యూజ్ చేయడానికి AI ఎఫిషియన్సీ అంటే సైలెంట్ పర్ఫార్మెన్స్, ఎయిర్ ప్యూరిఫికేషన్, ఇలా డిఫరెంట్ కాన్సెప్ట్స్ చెక్ చేసుకోవాలి మనం ఒకవేళ ఏసీని పర్చేస్ చేయాలంటే. అండ్ ఫర్దర్గా అఫోర్డబుల్ ఆప్షన్స్ ఏంటంటే మీడియా అండ్ హైసెన్స్ ఏసీస్ వచ్చేసి అఫోర్డబుల్ రేట్లో దొరుకుతున్నాయి. అలాగే అడ్వాన్స్డ్ హై ఫిల్టరేషన్ కావాలనుకోండి, పానాసోనిక్, ఎల్జీ బ్రాండ్స్కి వెళ్ళొచ్చు. అండ్ పవర్ కన్జంప్షన్ విషయానికి వస్తే 40% లెస్ పవర్ యూజ్ చేస్తాయన్నమాట ఇవి స్మార్ట్ ఏసీస్ వచ్చేసి. మన బిల్డింగ్లో కూడా చాలా డిఫరెన్స్ కనిపిస్తుంది. అండ్ ఆల్మోస్ట్ ఈ స్మార్ట్ ఏసీస్ అన్నీ వాయిస్ కంట్రోల్తో పనిచేస్తాయి అన్నమాట. మన సింపుల్ కమాండ్స్ యూజ్ చేసి వాటిని కంట్రోల్ చేయొచ్చు. ఇది 10 ఏసీస్ గురించి నేను ఇచ్చిన ఒక ఓవర్వ్యూ, బ్రీఫ్ ఓవర్వ్యూ. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye bye.